Hi, అస్సలం అలైకుం, నమస్తే నా welcome back to Abdullah Creations double nine YouTube channel. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను, చూసేద్దాం పదండి. బేసిక్గా ఏంటి అంటే కువైట్ గవర్నమెంట్ పదే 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 చెప్తుందన్నమాట, దయచేసి మీ ఫింగర్స్ వేయించుకోండిరా, మీ ఫింగర్స్ వేయించుకోండిరా, మీ ఫింగర్స్ వేయించుకోండిరా అని చెప్పి ఒక్కరైతే ఒకరు వినడం లేదన్నమాట. అందుకని చెప్పేసి కువైట్ గవర్నమెంట్ ఒక స్ట్రిక్ట్ రూల్ అయితే పాస్ చేసేసింది అనమాట. ఏమంటే రేపు ముప్పై ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి కంపల్సరీగా ఎవరైతే ఫింగర్స్ వేయించుకోలేదో, ఫింగర్ వేయించుకోలేదో, బయోమెట్రిక్ వేయించుకోలేదో కంపల్సరీగా రేపు ముప్పై ఒకటో తేదీ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ లోపల కంపల్సరీగా బయట వాళ్ళైనా సరే, కువైటీలైనా సరే, ఎవరైనా సరే hundred and ten percent complete చేయాలా బయోమెట్రిక్ ప్రాసెస్ అనేది ఒక రూల్ అయితే ఇంప్లిమెంట్ చేసిందంట. ఎవరైనా బయోమెట్రిక్ వేపించకపోతే వాళ్లకు వచ్చే బెనిఫిట్స్ గవర్నమెంట్ నుండి కువైటీలకైనా సరే బయట వాళ్ళకైనా సరే ప్రతి ఒక్కటి వాళ్ళకి ఇచ్చే ఉప్పు పప్పు రేషన్ బియ్యం కాడ నుండి ప్రతి ఒక్కటికైతే క్యాన్సిల్ చేసేస్తామని చెప్పేసి స్ట్రిక్ట్ రూల్ అయితే పాస్ చేసేసింది. ఇంకా బయోమెట్రిక్ వేపించుకోకుండా ఉన్న వాళ్ళు వచ్చేసి ఆ వేరే దేశం వాళ్ళు వచ్చేసి నాకు తెలిసి ఇక్కడ రెండు లక్షల యాభై వేల మంది వరకు ఉన్నారు. కువైటీలు ముప్పై వేల తొంభై వేల వరకు మన ఉన్నారనమాట. విజూమ్స్ అంటాం అంటే వాళ్ళల్లో కలుపుకున్నాం అనుకోండి, ఇప్పుడు మొత్తం రెండు లక్షల అరవై అరవై ఆరు వేల మంది ఇంకా బయట కంట్రీస్ వాళ్ళు ఫింగర్స్ అయితే వేపించుకోలేదన్నమాట, బయోమెట్రిక్ అయితే వేపించుకోలేదన్నమాట. కువైట్ వాళ్ళు అయితే తొంభై వేల మంది బయోమెట్రిక్ వేపించుకోలేదన్నమాట. దయచేసి ముప్పై ఒకటో తేదీ మీరు కింద పడతారో నేల పడతారో నేల నాక్కుంటారో ఏమన్నా చేసుకోండి, కంపల్సరీగా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ముప్పై ఒకటో తేదీ ఎలా తిరిగి ఈ ప్రాసెస్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని కువైట్ గవర్నమెంట్ ఒక దిట్టంగా అయితే ఒక ముద్ర వేసిందన్నమాట. దయచేసి ప్లీజ్ ఎవరైనా అలాగా ఇంకా బయోమెట్రిక్ కంప్లీట్ చేసుకోకుండా ఉంటే దయచేసి వాళ్ళు వెళ్ళి వాళ్ళు త్వరగా కంప్లీట్ చేసుకోవాలని అయితే కోరుతున్నాం గైస్, ఓకేనా? ఇంకో ఇంకో విషయం ఏంటి అంటే మన తోటి యూట్యూబర్స్ అన్నలు కూడా చేస్తున్నారు, మన జీకేబీ వ్లాగ్స్ అన్న ఇంకా చాలా మంది అయితే చేస్తున్నారు. కువైట్లో హత్యలు ఆగడం లేదు, జరుగుతున్నాయి జరుగుతున్నాయి జరుగుతున్నాయి. దయచేసి ప్రవాసులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కఫీల్స్ కానీ ఏమన్నా చెప్పినట్లయితే వాళ్ళకి ఎదురు చెప్పొద్దండి, వాళ్ళు తన్నినా తన్నించుకోండి. మీరు అలాంటప్పుడు కువైట్కి దేనికి వచ్చినారు చెప్పండి, అన్ని బాధలు ఉంటాయని తెలిసే కదా కువైట్కి వచ్చారు. వాళ్ళు తన్నించుకున్నా తన్నించుకోండి, ఎందుకంటే తన్నించుకోకపోతే మీరు తిరిగి మాట్లాడితే మిమ్మల్ని చంపేనైనా చంపేస్తారు. ఒక ఆల్రెడీ మొన్న ఒక మన అన్నమయ్య డిస్టిక్కి చెందిన ఒక కేసు అయితే జరిగింది, ఇలాగే చనిపోయి చంపేసి పూడ్చిపెట్టేసినారు. ఇప్పుడు వచ్చేసి మన ఏంది జహ్రా గవర్నరేట్లో వచ్చేసి కూడా ఒక హత్య జరిగిందంట. సో దయచేసి ఎవరైనా ఇళ్లల్లో పనికి వస్తే వాళ్ళు చెప్పిన వాళ్ళు తన్నా కొట్టినా ఏం చేసినా తన్నించుకొని ఉండండి, లేదు అంటే మంచిగా చెప్పి మీ పాస్పోర్ట్ తీసుకొని మీ ఇంటికి వెళ్ళిపోండి, వాళ్ళకి ఎదురుకి మాట్లాడద్దండి. ఎదురుకి మాట్లాడితే వాళ్ళు చంపేయడానికైనా సిద్ధమే. కాబట్టి బీ కేర్ఫుల్ గైస్. అందరూ మంచోళ్ళు ఉన్నారు కువైట్లో, ఎవరో ఒకరు ఇద్దరు కొంచెం చెడ్డ మనుషులు ఉంటారు. సో దయచేసి ఆ విధంగా అయితే చేసుకోండి గైస్.
ఇది మన వీడియో అన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అబ్దుల్లా క్రియేషన్స్ని like, do subscribe, share, comment, everything guys. Okay, bye bye, సలాం అలైకుం.